నేను ఒక కలెక్టర్గా విద్యావంతునిగా ఉండి ఇవి చేయగలుగుతానో ఇవి చేయలేనో ఆలోచించి అవి మాత్రమే నేను మీ ముందుంచాను. ఏవైతే 5 సేవా కార్యక్రమాలు పెట్టానో ఈ 5 సేవా కార్యక్రమాలు గెలిచిన నెల రోజుల్లోపు వెంకట్రామరెడ్డి ట్రస్ట్ కార్యక్రమాలు హరీష్ అన్న గారి ఆధ్వర్యంలో, మీ అందరి ఆధ్వర్యంలో ఒక ఫంక్షన్ ఏర్పాటు చేసి ప్రభాకర్ అన్న గారి ఆధ్వర్యంలో ట్రస్ట్ కార్యక్రమాలు ఆవిష్కరిస్తానని చెప్తా ఉన్నాను. మిగతా ఫంక్షన్ హాల్ కార్యక్రమాలు 9 నెలలు సమయం పడుతుంది కాబట్టి కట్టడానికి 9 నెలల లోపు కడతానన్నాను. సో ఇవి ఈ కార్యక్రమాలు చేయడానికి నా ప్రత్యర్థి అబద్ధాలాడి ఒకసారి గెలిచి మొన్న ఓడిపోయాడు. అతనికి అబద్ధాలాడే బుద్ధి ఉంది కాబట్టి మీరందరూ నన్ను అతనిలాగా అనొద్దని నేను ఒక విషయం చెప్తా ఉన్నా. నా కుటుంబం మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను, ట్రస్ట్ కార్యక్రమాలన్నీ కూడా మీ సేవలో ఉంటాను. ఒక మంచి పార్లమెంట్ సభ్యునిగా నా జీవితాంతం కూడా మీకు రుణపడి సేవలు చేస్తానని, నాకు వేరే ఆలోచన లేదని నన్ను విశ్వసించండి అని చెప్పి కోరుకుంటూ, ఏవైతే మీకు హామీలు ఇచ్చానో ఆ హామీలన్నీ కూడా నెరవేరుస్తాను, మీ సేవలో ఉంటాను. మరి మీకు ఇచ్చిన అందరికీ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇవాళ ఈ ట్రస్ట్ కార్యక్రమాల చర్చ వచ్చే 4 రోజులు ప్రతి ఇంట్లో జరగాలని మీ అందరికీ కోరుకుంటా ఉన్నా. నన్ను నమ్మి మీరు 10 మందికి చెప్పండి, అబద్ధమాడని వ్యక్తిని, వెనకకు తిరిగి చూడకుండా మాట్లాడి పనిచేసే వ్యక్తిని, మరి నేను ఆలోచించి తీసుకున్న నిర్ణయం తప్పకుండా అమలు చేస్తాను. అదే మాదిరిగా ఇంకోటి, మీ గ్రామంలో చర్చించండి, పోలింగ్ స్టేషన్లో ఉన్న పరిధిలో అన్ని కుటుంబాలలో చర్చించండి, సేవా కార్యక్రమాలు తీసుకెళ్ళండి. ప్రతి అభ్యర్థులను ఆలోచించి ఏ క్యాండిడేట్ బాగుంటాడో, ఏ అభ్యర్థి బాగుంటాడో అతనికే ఓటు వేయాల్సిందిగా మరి నాకు 13వ తారీఖు నాడు జరిగే పోలింగ్లో వెంకట్రామరెడ్డి కారు గుర్తుకు 3 ఈవీఎం బాక్సులలో ఎడమ చేయి నుంచి మొదటి ఈవీఎం బాక్సులో క్రమ సంఖ్య 4లో వెంకట్రామరెడ్డి పక్కన ఉన్న కారు గుర్తుకు మీరు ఓటు వేయాలని కోరుకుంటూ మీ అందరి ఆశీర్వాదం ఉండాలి. కలెక్టర్గా ఆదరించిండ్రు, దేశంలో మంచి పేరు తెచ్చిండ్రు, మరి పార్లమెంట్ సభ్యుడిగా కూడా ఆదరించండి. మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఒక మంచి రాజకీయం చేస్తూ అందరికీ అందుబాటులో ఉంటూ దేశంలోనే ప్రగతిగాంచే నా నియోజకవర్గంగా చేస్తానని చెప్పి మీ అందరికీ కూడా మీ ఆశీస్సులు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. Thank you.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న గారి నాయకత్వం.
Sangareddy నియోజకవర్గ ఆత్మీయ కుటుంబ సభ్యులకి, అక్కా చెల్లెలకి, అన్న తమ్ముళ్ళకి, మీడియా మిత్రులకి, విజ్ఞానవంతులైన అన్న తమ్ముళ్ళకి, మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా. మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మీరందరూ కూడా నన్ను నిండు మనసుతో ఆశీర్వదించి నాకు గెలుపునిచ్చిన మీ రుణం ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేంది. ఖచ్చితంగా నేను నా ప్రాణం ఉన్నంత వరకు మీతోనే ఉంటా, మీతో కలిసి ఉంటా, మీకోసం నా సర్వీస్ను పూర్తిగా అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కానీ ఇప్పుడు మళ్ళా ఎన్నికలు వచ్చినాయి, ఎంపీ ఎన్నికలు వచ్చినాయి. మన గౌరవనీయులు కేసీఆర్ గారు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు మన పార్లమెంట్ నియోజకవర్గానికి ఐఏఎస్ అధికారిగా మొన్నటి వరకు పనిచేసినటువంటి వెంకటరామరెడ్డి గారిని అభ్యర్థిగా మనకి ఇచ్చిండ్రు. మనందరి ఆశీర్వాదం కోసం మీ ముందు ఇందాకే మాట్లాడిండ్రు. మన ఆశీర్వాదం మనం మన పూర్తి మద్దతు వారికి ఇచ్చి పెద్ద ఎత్తున వారిని గెలిపించాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరిత వాగ్దానాలు, అలవి కాని హామీలు, సాధ్యం కాని హామీలు ఇచ్చి ఈరోజు అధికారంకి ఎక్కిన తర్వాత ఏమి కూడా ప్రజలకు చేస్తలేదని మనకు తెలుసు. ఈ ప్రభుత్వం మీద పోరాడి పేదలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలంటే నాకు కొంత బలం కావాలి. ఆ బలమే ఈరోజు మన అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి మరి గౌరవనీయులు వెంకటరామరెడ్డి గారు గెలిస్తే ఖచ్చితంగా మరి మనకున్నటువంటి సమస్యలన్నీ పరిష్కారం చేసుకోవడానికి మనం కేసీఆర్ గారికి పెద్ద మెజార్టీ ఇచ్చి మనం గెలిపించాల్సిన అవసరం ఉంది. మరి హరీష్ అన్న అడ్డగలదు. హరీష్ అన్న మనందరికీ కూడా ఎప్పుడూ అందుబాటులో ఉండేటటువంటి గొప్ప నాయకుడు. మరి ఈరోజు మనం ఆయన బాధ్యత వహించినటువంటి ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా మనం గెలిపించడానికి మీ అమూల్యమైనటువంటి ఓటు కారు గుర్తుకు ఓటేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఎందుకంటే మన పార్టీ కూడా సెక్యులర్ పార్టీ. ఈ భారతదేశానికి తలమానికంగా పనిచేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు దేశంలో ఈరోజు అంత గొప్ప పని చేసినటువంటి నాయకుడు ఇంకో లేరు. మరి మీ అందరికీ తెలుసు, మనకి ఏదైతే మాట ఇచ్చామో అవన్నీ కూడా మనం ఈ గత ప్రభుత్వం ద్వారా చేసుకున్నాం. అందుకే మీ అందరికీ సమన్వయంగా మనవి చేస్తున్నా, ఈ వేదిక మీద ఉన్న అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ జై తెలంగాణ, జై తెలంగాణ. మన నాయకుడు హరీష్ గారు టౌన్ లో ఎంటర్ అయ్యిండ్రు. కొంత ట్రాఫిక్ లో ఇబ్బంది ఉంది, మరి వేరే బైక్ మీద వస్తూ ఉన్నారు కాబట్టి మరి.
ఇంత మంచి చెడ్డ చూడడానికి ఉంటుంది. అందుకే ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో 2500 రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల ఖాతా.
పడ్డాయా చెల్లె? ఏ ప్రతి నెల వేస్తానే కదా, 5 నెలలైంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాడు ఎవడన్నా మీ ఊళ్ళల్లా మీ గల్లీలల్లా ఓటేమని వచ్చిందనుకో ఏమనాలి? నాయన 5 నెలలు అయిందిరా బిడ్డ, 5 నెలలు ఉంటే 2500, 12,500 తెచ్చాడు పెట్టినాకనే కాంగ్రెస్ వాడు ఓటు అడుగుమని చెప్పాలి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణలోని ప్రతి చెల్లెకు అక్కకు 12,500 రూపాయలు బాకీ పడ్డదా లేదా చెల్లె? నువ్వు చెప్పే మాట ప్రకారంగా బాండ్ పేపర్ మీద రాసిచ్చారు. ఇప్పుడు ఊళ్ళో బాండ్ పేపర్ అంటే నమ్మకం, కానీ కాంగ్రెస్ వాళ్ళ పుణ్యమాని బాండ్ పేపర్ ఇచ్చేది కూడా పోయింది. ఇప్పుడు బాండ్ పేపర్ నమ్మకం కూడా పోయింది. ఇప్పుడు వెనకడ ఎవడన్నా చెక్ బౌన్స్ అయింది అనుకో, చెక్ బౌన్స్ అయితే శిక్ష పడుతుందా పడదా? పడదా పడదా? మరి బాండ్ పేపర్ బౌన్స్ చేసే కాంగ్రెస్ కు శిక్ష పడాలా వద్దా? ఆ శిక్ష మీరు 13 తారీఖు నాడు ఓటుతో వేయాలి. ఇంకా ఈ రాహుల్ గాంధీ ఇప్పుడు ఏమన్నాడక్క, 2500 ఇస్తాడు రేవంత్ రెడ్డి. ఆ రాహుల్ గాంధీ మొన్న వచ్చిండు, మొన్న వచ్చి ఏమంటుండు, అక్కజల్లకి 2500 వేసేసినాం బ్యాంకులలో అన్నాడు. మీకు పడ్డాయంటే బ్యాంకుల పడ్డాయా? మరి చూడ రాహుల్ గాంధీ ఎంత బుద్ధిగా అబద్ధం ఆడిండో. రేవంత్ రెడ్డి ఒక అబద్ధం అంటే దాని తాత రాహుల్ గాంధీ అయిపోయిండు. ఆయన కూడా బ్యాంకులో పైసలు వేసిన అంటుండు. పడ్డాయేమో చూడండి ఒకసారి, లేదా పెట్టుకోలేదా? ఆయన మొన్న వచ్చిండు, ఆ రాహుల్ గాంధీ వచ్చి మేము అక్కజల్లెల బ్యాంకుల 2500 ఎత్తున్నాము అన్నాడు. పడ్డాయా చెల్లె? ఆయన రాహుల్ గాంధీ కాదు, రాంగ్ గాంధీ అయిపోయింది. ఆయన కూడా ఓట్ల కోసం ఈరోజు అబద్ధాలు ఆడుతున్నాడు. మళ్ళీ ఇలా మన నర్సాపూర్కి వచ్చిండు నిన్న, ఇవాళ సాయంత్రం నర్సాపూర్కి వచ్చిండు. ఆడొచ్చేమంటాడు, అక్కజల్లెలకు మేము గెలిస్తే 8,500 ఎత్తాం.
బిడ్డని 2500 దిక్కులు నాయన, మళ్ళీ 8500 2500 ఇచ్చే జిమ్మేదారు నాదన్నావు. పడ్డాయా ఒక్కరికన్నా? మరి ఒక్కరికి కూడా ఈరోజు రాలేదు. నీ బాండ్ పేపర్ బౌన్స్ అయింది. రాహుల్ గాంధీ గారు వెంటనే ఈ తెలంగాణ అక్కా చెల్లెలకు క్షమాపణ చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నీ 6 గ్యారంటీలు అమలు కాలేదు. నువ్వు అబద్ధాల రాహుల్ గాంధీ.
భార్యను భర్తను, భర్తను భార్యను నమ్మకూడదు. అట్లా విడదీసి ఓట్లు వేయించేటువంటి కార్యక్రమం మనం మొదలుపెట్టాలి.
విన్నావా చెల్లె? మరి ఆయనకు ఓటేస్తే మనం అందరం దూరం చేస్తాడు. మరి ఇంట్లో పంచాయతీలు మొదలవుతాయి. అయినా వేద్దాం ఎవరన్నా గసంటే ఆయనకు ఓటేస్తారా? ఏమన్నా అంటే ఇంటికో క్యాలెండర్ పంపినట్టాడు. మీకు వచ్చిందా క్యాలెండర్? ఇంటికో క్యాలెండర్ పంపి అది చూసుకోమురు అంటుండు. క్యాలెండర్ కడుపు నింపుతుందా చెల్లె? క్యాలెండర్తో మనం బతుకుతామా? బీజేపీ ఏమిచ్చింది? ఇవాళ విదేశాల్లో ఉండే నల్లధనం దగ్గరికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్నారు బీజేపీ. వచ్చినాయి తమ్ముళ్ళు? అంత బోగస్ గ్యాస్. బీజేపీ ఏమన్నా ఇచ్చిందంటే 350 సిలిండర్ని 1000 రూపాయలు అయితే చేసింది. 60 రూపాయలకు ఉన్న పెట్రోల్ డీజిల్ని 100 రూపాయలు అయితే చేసింది బీజేపీ. చేయలేదా? అన్ని బోగస్ మాటలు. ఇవాళ మన కేసీఆర్ ఈ భారతదేశంలో 28 మంది ముఖ్యమంత్రులుంటే 1000 కోట్ల రూపాయలు పెట్టి యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి గుడిని కేసీఆర్ లెక్క ఎవరైనా కట్టిందా? ఎంత మంచి కట్టిండు గుడికి కేసీఆర్. ఎవరన్నా కేసీఆర్ చేసినట్టు అంత మంచి గుడి కట్టిన ముఖ్యమంత్రి ఈ బీజేపీలో, ఈ కాంగ్రెస్ లో ఒక్కడన్నా ఉన్నాడే? బీజేపీలో అంత పెదవుల మీద ప్రేమ, కేసీఆర్ది దేవుడి మీద గుండెల్లో నుంచి ప్రేమ ఉంటది కేసీఆర్ది. శత చండీ హోమం ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి అయినా చేసిండా? కేసీఆర్ చేసిండు. శత చండీ హోమం చేసిండు. నిజమైన దైవ భక్తి కలిగిన వాడు, నిజమైన హిందూ ధర్మ పరిరక్షకుడు మన కేసీఆర్. ఈ బీజేపీ ఓట్ల కోసం అంతా, ఓట్ల కోసమే దేవుడు. కానీ కేసీఆర్ గుండెల్లో దేవుడు ఉంటాడు, కేసీఆర్ మనసులో దేవుడు ఉంటాడు, కేసీఆర్ లోని ప్రతి ఇంచులో దైవ భక్తి ఉంటది కేసీఆర్. అందువల్ల నేను మీతో కోరేది ఒక్కటే, కేసీఆర్ ఉండంగా 10 మంచి పనులు చేసిండు చెల్లె. అందువల్ల మీరందరూ కూడా వెంకట్రామరెడ్డి గారు ఏం చేస్తాడో మీకు చెప్పిండు. మీ పిల్లల చదువులకు సాయం చేస్తా అన్నాడు, పేదింటి పిల్లల పెళ్లిళ్ళ కోసం సాయం చేస్తా అన్నాడు, ఎన్నో మంచి కార్యక్రమాలు చేసిండు. అందువల్ల మీరందరూ కూడా మన చింతన్నకు తోడుగా వెంకట్రామరెడ్డి గారిని గెలిపియండి. మేమందరం మీ సేవలో ఉంటామని మనవి చేస్తూ జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ.
Thank you Harish అన్న. మా అందరినీ ఉత్సాహపరిచి రేపు BRS.